Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి. అయితే ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముద్దపప్పు అండి. ఇంట్లో ఏం ఏం వండడానికి లేవు అనేటప్పుడు ఈ ముద్దపప్పు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎలా చేయాలి తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, చాలా అంటే చాలా ఈజీ, విత్ ఇన్ మినిట్స్లో అయిపోతుందండి ఇది. ఇదిగోండి, ఒక ఒక గ్లాసుడు టీ గ్లాసుడు కందిపప్పు తీసుకొని ఒక అరగంట నానబెట్టుకున్నానండి. నానబెట్టిన తర్వాత ఒక లోటాతో వాటర్ వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి అందులో యాడ్ చేసుకున్నానండి. అండ్ ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతుల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కల్లుప్పు వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి ఈ టైంలో. అండ్ ఒక టేబుల్ స్పూన్ కారం, కారం చూసుకుని తర్వాత యాడ్ చేసుకోవచ్చండి, స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. అండ్ టమాటా కనుక పుల్లగా లేకపోతే ఒక చిన్న హాఫ్ సైజు నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసుకుని ఒక నాలుగు విజిల్లు వస్తే సరిపోతుందండి కుక్కరు. ఇలా నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత చూడండి, ఇలా మ్యాష్ చేసేయాలండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే, పప్పు అయితే మాత్రం నానబెట్టుకోవాలండి. నానబెట్టడంలో ఉన్న టేస్ట్ అసలు ఇంకా మాటలతో చెప్పలేను, చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ పెట్టి ఇంకా ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా రోస్ట్ చేయాలండి. ఇవి ఇవి బాగా రోస్ట్ అయితే ఇంకా పప్పు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. రోస్ట్ అవ్వకుండా వేయొద్దు, పప్పు టేస్ట్ అంతా ఈ తాలింపులోనే ఆధారపడి ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే, నేను ఇంతకుముందు పప్పు చేసేదాన్ని, బట్ ఈ స్టైల్లో పప్పు అయితే ఎప్పుడు చేయలేదు. ఒక్కసారి ఈ ఈ స్టైల్లో చేసి టేస్ట్ చేశానండి. ఇంక అప్పటి నుంచి ఇలానే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ తాలింపులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవచ్చండి, ఆప్షనల్. అంతే, ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. మన ఆంధ్ర స్టైల్లో ఎంతో టేస్టీ టేస్టీ ముద్దపప్పు రెడీ. నేను చెప్పిన కొలతల ప్రకారము, టిప్స్ ప్రకారము మీరు చేశారంటే ఇంకా ముద్దపప్పు విడవనగాక విడవరండి, అంత అన్నం తింటారు దీంతో. దాంతో ఇంకా పాపడ్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye bye.